శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 54వ సంచిక డిసెంబర్ 1951లోని 6వ కథ అన్నంబొట్లు పెళ్లి. ఉత్కల దేశాన్ని ఒకప్పుడు ఉపేంద్రవర్మ అనే రాజు పాలించేవాడు. ఆయన తన బావమరిది అయిన భుజంగవర్మను సైన్యాధిపతిగా చేసుకున్నాడు. భుజంగవర్మ పచ్చి దుర్మార్గుడు. దయాదాక్షిణ్యము అనేది ఏ కోశానా లేకుండా తనను అభిమానించిన రాజునే హత్య చేసి ఉత్కల సింహాసనాన్ని ఆక్రమించుకున్నాడు. ఈ ఘోరం జరిగే నాటికి యువరాజైన అనంతవర్మ నగరంలో లేడు. నువ్వు వెడితివా ఆ దుర్మార్గుడు నిన్ను హత్య చేస్తాడు అని స్నేహితులు సలహా ఇచ్చారు. అందుకని అనంతవర్మ పొరుగురులో మారువేషంతో రోజులు గడుపుతూ వచ్చాడు. అయితే అనంతవర్మని కూడా కడతేర్చాలని భుజంగవర్మ వెతికిస్తూనే ఉన్నాడు. అనంతవర్మ ఒకప్పుడు యువరాజే అయినా ఇప్పుడు కష్టదశలో ఉండటం వల్ల ఏ రోజు కారోజు పొట్ట పోసుకోవటానికే శ్రమ పడవలసి వచ్చింది. అతడు ఒక రోజున అడవిలో పళ్ళు కోద్దామని ఒక పెద్ద చెట్టు ఎక్కేసరికి గుర్రపు గిట్టల చప్పుడు వినిపించింది. అతడు చెట్టు మీదే నక్కి ఉన్నాడు. మరి కాసేపటికి ఒక 50 మంది దొంగలొచ్చి గుర్రాల మీద నుంచి దిగారు. వాళ్ళల్లో ఇద్దరు ఆ చెట్టుకు పక్కగా ఉన్న ఒక బండరాతిని పెల్లగించి పక్కకు నెట్టారు. అక్కడ పెద్ద సొరంగం ఒకటి ఉంది. దొంగలు ఒక్కొక్కళ్ళే తమ గుర్రాల మీద వేసి తెచ్చిన సొమ్ములు మోసుకుపోయి సొరంగం ప్రవేశించారు. చివరికి దొంగల నాయకుడు నోటికి గుడ్డలు కుక్కి ఉన్న ఒక బాలికని భుజం మీద ఎత్తుకొని లోపలికి వెళ్ళాడు. చెట్టు మీద దాగి ఉండిన అనంతవర్మ అంతా పరికిస్తూనే ఉన్నాడు. మరొక గంట సేపటికి దొంగలు ఒక్కొక్కళ్ళే బయటకు వచ్చేసి బండరాయిని యథాప్రకారం అమర్చేసి పైన ఎండుటాకులు కప్పేసి తమ తమ గుర్రాలెక్కి వెళ్ళిపోయారు. అనంతవర్మ చెట్టు దిగొచ్చి పొదలో దూరి ఆ బండరాయిని పక్కకు నెట్టేసరికి కిందికి మెట్లు కనిపించినాయి. ఆ మెట్ల వెంబడే దిగి వెళ్ళాడు. పోగా పోగా సొరంగం ఉంది. అది విశాలమై చివరికి అతడొక పెద్ద భవనంలో ప్రవేశించాడు. ఒక గదిలో ఆ బాలిక వెక్కెక్కి ఏడుస్తుంది. అతడు వెంటనే ఆ పిల్లకున్న కట్లు విప్పేసి చూసేసరికి ఆశ్చర్యం! ఆ బాలిక ఎవరో కాదు, తన తండ్రిని హత్య చేసిన భుజంగవర్మ కూతురు హేమలతే. హేమలత అనంతవర్మని ఆనమాలు పట్టలేకపోయింది. ఆ గడ్డం ఆ గుడ్డలు చూస్తే అతన్నెవ్వరూ పోర్చుకోలేరు. ఆమె అతని పాదాలపైన పడి, నన్ను ఈ దొంగలు కాళికాదేవికి బలివ్వటానికి తీసుకొచ్చారు, నా పాలిటి దేవుళ్ళు మీరు, నన్ను కాపాడండి అని ప్రాధేయపడింది. మా నాయనను చంపిన హంతకుడి కూతుర్ని నేను కాపాడటమా అనుకున్నాడు అనంతవర్మ. అయితే మరుక్షణంలోనే హేమలత దైన్యావస్థ చూసి జాలిపడ్డాడు. ఈ బాలిక తండ్రి నాకు అపకారం చేశాడని ఈమెను నేను ఏవగించుకోకూడదు. ఇంతకీ అపకారి అయిన ఉపకారం చెయ్యమనేగా ధర్మం చెబుతుంది అనుకొని అనంతవర్మ ఆమెను ఓదార్చి క్షణమైన ఆలస్యం చేయకుండా ఆమెను అక్కడి నుంచి తీసుకుపోయాడు. హేమలతతో కూడా అనంతవర్మ పొరుగురిలో ఒక బ్రాహ్మల ఇంట పెరట్లో మకాం పెట్టాడు. తను ఫలానా అనే సంగతి ఆమెకి ఎంత మాత్రం తెలియనీయలేదు. నన్ను తీసుకువెళ్ళి మా నాయనకు అప్పగించండి, ఆయన మిమ్మల్ని కృతజ్ఞతతో ఆదరించి బహూకరిస్తాడు అని అన్నది హేమలత. భుజంగవర్మ క్రూర భుజంగం లాంటివాడు, వాడి దగ్గరికి వెళ్ళటం కోరి ఆపద తెచ్చుకోవటం అనుకున్నాడు అనంతవర్మ. నేను వెళ్ళకపోతే పోయే, ఈమెనైనా తల్లిదండ్రుల వద్దకు పంపేయాలి అనుకుని ఎవరిని తోడిచ్చి పంపటమా అని ఆలోచించాడు. మర్నాడు అనంతవర్మ పళ్ళ కోసం అడవికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికీ అతడు కాపురం ఉన్న బ్రాహ్మడి ఇంట్లో, ఈ అమ్మాయి ఆ రాజుగారి కూతురే అయి ఉంటుంది, ఆ పిల్లని వీడే ఎత్తుకొచ్చుంటాడు, మనం గప్చుపుగా వెళ్ళి ఆ రాజుగారికి అప్పగిస్తే గొప్ప బహుమానం పొందవచ్చు అని గుసగుసలాడుకుంటున్నారు. ఆ బ్రాహ్మడికి అన్నంబొట్లు అనే కొడుకు ఒకడున్నాడు. వాడు, బహుమానం అంటారేంటండి, నా కూతుర్ని తెచ్చిచ్చిన వాడికి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను, ఆ అర్ధ రాజ్యం కూడా ఇస్తానని కదా రాజుగారు చాటింపు వేయించారు అని అన్నాడు. ఈ మాటలు అనంతవర్మ చెవిలో పడి అతడు సంగతి సందర్భాలన్నీ చిటిక సేపట్లో గ్రహించి వేశాడు. వీళ్ళు ఆశపడ్డారన్న సంగతి అనంతవర్మ కనిపెట్టి, అయ్యా, మీరు ఈ అమ్మాయిని తీసుకెళ్ళి రాజుగారికి అప్పచెప్పి ఆయన వల్ల బహుమానం పొందిరండి, అడవిలో దొంగలు దాచిపెడితే రక్షించి తీసుకొచ్చామని చెప్పండి, మీరే తీసుకొచ్చినట్లు చెప్పండి, నా సంగతి చెప్పొద్దు అని అన్నాడు. హేమలత కూడా తండ్రి వేయించిన చాటింపు విన్నది గనక అనంతవర్మ కనపట్టంతోనే సంగతంతా చెప్పి, మనం ఇప్పుడే వెళ్ళిపోదాం, ఇంకా మీరు ఇలా ఇబ్బంది పడక్కర్లేదు అని అంది. అందుకు అనంతవర్మ, నేను రాను, ఈ బ్రాహ్మణుడు నాకు ఆశ్రయం ఇచ్చి ఉపకారం చేశాడు, ఆయనకు నేను ప్రత్యుపకారం చేయాలిప్పుడు. ఈ బ్రాహ్మణునితో నువ్వు మీ ఇంటికి వెళ్ళి ఈయనే నిన్ను రక్షించాడని మీ తండ్రితో చెప్పి ఈయన్ని ధనవంతుడిగా చెయ్యి అని అన్నాడు. అనంతవర్మని పెళ్లి చేసుకోవాలని ఆ పిల్ల ఏనాడో నిశ్చయించుకొని ఉంది. అయితే అతడు ఇప్పుడు ఎందుకు రానంటున్నాడో ఆ అమ్మాయికేం తెలుసు పాపం. అన్నంబొట్లు భుజంగవర్మ సమక్షాన హేమలతను నిలబెట్టి దర్పంగా, మామగారు ఇదిగో మీ అమ్మాయి, ఒకళ్ళు ఇద్దరుటండి, 500 మంది బందిపోటు దొంగల్ని సొరకాయ తరిగేసినట్టు తలలు నరికేసి వదిలిపెట్టారు, ఏమనుకున్నారో అని అన్నాడు. రాజు రాజసభలో ఉన్న తక్కిన వాళ్ళు వాడి కోతలకి కడుపుబ్బేటట్లు నవ్వుకున్నారు. కూతుర్ని తెచ్చి చూపించాడన్న సంతోషం కొద్దీ భుజంగవర్మ అన్నం బొట్లుకి రత్నకుండలాలు వేయించి కాశ్మీర శాలువాలు కప్పి ఒక అగ్రహారం ఇనాముగా ఇచ్చి, తరచూ మా ఆస్థానానికి దయచేస్తూ ఉండండి అని అన్నాడు. అన్నంబొట్లు, పిల్లనిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం ఇస్తానంటివి కదటయ్యా అని రాజునడిగాడు.
అందుకు రాజు నవ్వుకుంటూ, సరే మూడం వెళ్ళిపోయాక మంచి ముహూర్తం పెట్టించుకురండి అని చెప్పి ఆ మూడుని మంచిగా పంపించేశాడు. అన్నంబొట్లు ఇంటికొచ్చి తల్లి కాసమ్మతో, అమ్మా, మూడం వెళ్ళటంతోనే నువ్వు రాణిగారికి వియ్యపురాలు అవుతావు సుమా అని ఎంతో ఉత్సాహంతో చెప్పాడు. ఏడ్చావులే, ఈ మాట మనం అక్కడికి వెడితే ఫారావాల చేత గెంటిస్తాడు రాజు అన్నది ఆమె. అలాగని నాకు పెళ్లి చేయించకపోతే నూతిలో పడి చస్తా అన్నాడు అన్నంబొట్లు. ఒరే అబ్బాయి, ఆ పిల్ల మన పెరట్లో ఉన్న ఆ రాజుల కుర్రవాన్నే కాని చేసుకోదు. రేపో ఎల్లుండే వాడి కోసం కబురు చేయిస్తుంది. వీడు అక్కడికి వెళ్ళటంతో నిజం తెలిసిపోయి రాజు వీడికే ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాడు. అందుకని నువ్వు ఆ పిల్ల మీద ఆశ వదులుకో, అగ్రహారం వచ్చిందిగా చాల్లే అని అంది. అన్నంబొట్లు ఒప్పుకోలేదు. ఈ రాజుల కుర్రవాణ్ణి నిద్రపోతుండగా చూసి మోసుకుపోయి నూతిలో పారిద్దాం, వీడి శని విరగడైపోతే హేమలత నన్నుగాక మరెవరిని పెళ్లి చేసుకుంటుంది అని వ్యూహం పన్నాడు. ఆ రాత్రే తల్లి కొడుకులిద్దరూ వెళ్ళి గాఢ నిద్రలో ఉన్న అనంతవర్మను మోసుకుపోయి దగ్గర పాడునూతిలో పడేసి చక్కా వచ్చారు. అక్కడ హేమలత తండ్రితో, బ్రాహ్మడింట్లో ఉన్న ఆయన ఎవరో గొప్ప ఇంటి రాజకుమారుడు, తన సంగతి గుట్టుగా ఉంచాడు కానీ ఇంతకు చెప్పాడు కాదు అనంది. ఆ రాజపుత్రుడెవరో చూసి తీసుకురావాల్సిందని భుజంగవర్మ సేనానాయకుణ్ణి పంపాడు. ఆ సేనాధిపతి కొంత పరివారంతో బ్రాహ్మణుని ఇంటికి వచ్చి, మీ పెరట్లో ఉన్న రాజకుమారుడేడి అని అడిగాడు. మాకు తెలీదు అన్నారు వాళ్ళు. జనం వచ్చిన కలకలం వినగానే నూతిలో రాతిని అంటిపెట్టుకుని కొస ప్రాణాలతో ఉన్న అనంతవర్మ కేకవేశాడు. అప్పుడు వాళ్ళంతా అక్కడికి వెళ్ళి అనంతవర్మను పైకి తీసి, ఇదేంటి నూతిలోకి ఎలా వచ్చావు అని అడిగారు. నిజం ఎక్కడ చెప్పేస్తాడోనని అన్నంబొట్లు కాసమ్మ హడలిపోయారు. కానీ ఎవరికీ అపకారం చేయటం ఇష్టం లేని అనంతవర్మ యుక్తిగా కాలు జారిపడ్డాను అని చెప్పి ఊరుకున్నాడు. రాను అన్నప్పటికీ వదలక సేనాధిపతి అతన్ని రాజు వద్దకు తీసుకుపోయాడు. అనంతవర్మ మారువేషంలో ఉన్నప్పటికీ ఆ వచ్చినవాడు తన మేనల్లుడే అని క్షణంలో తెలుసుకున్నాడు భుజంగవర్మ. తను చేసిన ద్రోహానికి పశ్చాత్తాపడ్డాడు. జరిగిందంతా మర్చిపో, హేమలతని పెళ్లి చేసుకో, రాజ్యమేలుకో, నేను అడవికి పోయి తపస్సు చేసుకుంటాను అని అన్నాడు. అనంతవర్మ హేమలతను పెళ్లి చేసుకొని చక్కగా రాజ్యం చేస్తున్నాడు. ఒక రోజున అనంతవర్మ అడవికి వెళ్ళగా ఒక చోట ఆక్రందనం వినిపించింది. అదేమిటా అని పోయి చూస్తే ఆ ఏడ్చేది అన్నంబొట్లే. ఒక చెట్టుకు కట్టేసి ఉన్నాడు. బాబు, రాజకుమార్తెను సొరంగంలో నుంచి తీసుకొచ్చింది నేనే నన్ను తలచి దొంగలు రాత్రికి రాత్రి నన్ను నిద్రలోనే లాక్కొనొచ్చారు. ఈ చెట్టుకు కట్టి చిత్రవద చేయటానికని సిద్ధంగా ఉన్నంతలో మీ అలికిడి విని పారిపోయారు అని చెప్పాడు. అనంతవర్మ అన్నంబొట్లు కట్లు విప్పి రక్షించడమే గాక సొరంగం ఎక్కడుందో తెలుసుకొని దొంగలను పట్టించి మరీ వాళ్ళ బాధ దేశానికి లేకుండా చేశాడు. ఈ కథ రాసిన వారు తాతపూడి సోమయాజులు, అమలాపురం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.